నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసు క్రీస్తు నామమున శుభవందనాలు. ఈ దినము CHRISTIAN RAYS TV ద్వారా మేము ముందుకు రావడానికి నాకు ఈ అవకాశం కలగజేసిన క్రిస్టియన్ రైట్స్ వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. మాసపత్రిక అలాగే వారి టీవీ కూడా మరి గొప్పగా నడవాలని కోరుకుంటున్నాను. నా పేరు ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్, LB Nagar ప్రాంతంలో ఉంటున్నాను. గత 35 సంవత్సరాలుగా సేవా పరిచర్య ఉన్నాను. నా సేవా పరిచర్య ఏంటంటే యవనస్తులను ప్రోత్సహించడము, ఇండిపెండెంట్ సంఘాలను ప్రోత్సహించడము, సంఘాల మీద దాడినప్పుడు ఏ రాత్రైనా వెళ్ళడము, అక్కడ మాట్లాడడము, సమాధానపరచడము, ఐక్యతగా చూపించడము నాకు అలవాటు. కాబట్టి నాది జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీ ప్రారంభించి 18 సంవత్సరాలు అయింది. అంతకుముందుకు వేరే దగ్గర పనిచేసి బయటకు వచ్చి ఓన్గా మినిస్ట్రీ స్టార్ట్ చేసుకొని మా మినిస్ట్రీ ద్వారా అనేక బ్రాంచ్లు కూడా అయినాయి. కాబట్టి రాబో దినాల్లో కూడా ఈ జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీ ద్వారా మేము చేయబోతున్న పరిచర్య మీకు అందరికీ చూపించబోతున్నాం. ఈ యొక్క క్రిస్టియన్ రైస్ ద్వారాగా దేవునికి మహిమ కలుగును గాక. మేము కింది స్థాయి నుంచి దేవుడు అట్టడుగు స్థాయి నుంచి ఆర్చ్ బిషప్ స్థాయి వరకు కూడా ఆశీర్వదించినాడు. ఏ మూలకు పోయినా దయానంద్ గారు ఏ సమస్య వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా కూడా ఈ 24x7 ఏ రాత్రి ఏ సమయం వచ్చినా కూడా ఫోన్ చేసినప్పుడు ఎవరికైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఇమీడియట్గా వెళ్తాం, పోలీస్ స్టేషన్కి వెళ్తాం, వాళ్ళతో మాట్లాడతాం, సీఎల్తో, ఎస్ఐలతో, అలాగే కమిషనర్లతో కూడా మాట్లాడతాం. కాబట్టి ఈ క్రిస్టియన్ రైస్ మరి టీవీ ద్వారా మీ ముందుకు రావడానికి అవకాశం ఇచ్చినందుకు వందనాలు. మరొకసారి మీకు తెలియజేస్తున్నాం, క్రిస్టియన్ రైట్స్ మాసపత్రిక అద్భుతంగా జరుగుతుంది. మీ మీ ప్రాంతంలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు క్రిస్టియన్ రైట్స్కి మీరు పంపించగలిగితే ఆ మాసపత్రికలో ముద్రించడం కూడా జరుగుతుంది. అలాగే టీవీ ద్వారా కూడా మరి పరిచర్య చేస్తున్నారు. మరి రాజుగారు వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి. ఎన్నో సంవత్సరాలుగా నేను మరి క్రిస్టియన్ రైట్స్ గురించి వింటున్నాను, అందులో పాల్గొంటున్నాను. మరి వారి కుటుంబాన్ని బట్టి వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. రాబో దినాల్లో ఈ క్రిస్టియన్ రైట్స్ మాసపత్రిక అలాగే క్రిస్టియన్ టీవీని దేవుడు ఆశీర్వదించాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తామని తెలియజేస్తున్నాము. చాలా చెప్పొచ్చు, నా సాక్ష్యము దేవుని మహిమ కలుగును గాక. ఆ సాక్ష్యం చెప్పుకుంటే చాలా టైం అవుతుంది కాబట్టి 2 నిమిషాలు మరి ఈ యొక్క నూతన సంవత్సరములో 2025 సంవత్సరంలో దేవుని కృపదారుగా మరి 10 మాసాలు కాపాడినాడు. రాబో మాసాలు కాపాడి నూతన సంవత్సరము దయాకీటం ఇచ్చి క్రిస్మస్ వేడుకలు ఈ సంవత్సరములో ఘనంగా జరుపుకోవడానికి క్రిస్టియన్ రైట్స్ ద్వారా ఏదైనా సమస్యలు ఉంటే మీరు ముందు తీసుకురండి. మరి టీవీ ద్వారా మీరు ముందు తీసుకురండి, టీవీలో మీరు మాట్లాడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ క్రిస్టియన్ రైట్స్ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందని కూడా అనేక సంవత్సరాలుగా మేము చూస్తున్నాము. మరి దానికి సహకారంగా ఉంటున్నాము, వారు కూడా మాకు సహకారం ఉంటున్నారు. కాబట్టి తెలంగాణలో మరి క్రిస్టియన్ రైట్స్ మాసపత్రిక, క్రిస్టియన్ రైట్స్ టీవీ అభివృద్ధి కలగాలని క్రైస్తవులుగా మరి అలాగే ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున వారికి వందనాలు, మరి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. జీసస్ గ్రేస్ చర్చ్ మీ తరపున, ఎన్సీసీ తరపున, నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తరపున, అలాగే National Women Rights Telangana state ఇన్ఛార్జ్గా నేను వారిని అభినందిస్తున్నాను. మరి ఈ యొక్క టీవీ ద్వారా మీ ముందుకు వచ్చి మాటలు పలకడానికి అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు, టీవీ వారికి ప్రత్యేక వందనాలు. God bless you. దేవుడు మన దీవించును గాక. మరొకసారి వందనం కలుసుకుందాం. దేవుని మహిమపరుద్దాం. Thank you very much.